ఎన్నో పాపాలు ఉన్నాయి వాటికి అనుకూలంగా శిక్షలు కూడా ఉన్నాయి వాటికి అల్లహ తాలా పరలోకంలో శిక్షలు విధిస్తారు అల్లహతాళ మనందరికీ ఆ శిక్ష నుంచి కాపాడుగాక కానీ ఒక పాపం ఉంది దానికి అల్లహతాళ యుహలోకంలో కూడా పరలోకంలో కూడా శిక్షణ విధిస్తారు ప్రవక్త ముహమ్మద్ రసూడుల్లా సల్లల్లాహు తాలా అలీహి వాలీ వసలం గారిని ఎంతో మంది కష్టాలు పెట్టారు ఎన్నో ఇబ్బందులు గురి చేశారు ఎన్నో తిట్లు తిట్టారు ప్రవక్త గారి మీద ఎంతో దౌర్జన్యం చేశారు అయినప్పటికీ కూడా ప్రవక్త శ్రీహశ్రం గారు ఎవరి మీద కూడా శాపాలు చూపించలేదు శాపం చేయలేదు కానీ ఈ పాపం చేసే వాళ్ళకి మాత్రం ప్రవక్త శ్లాసం గారు శాపం చేశారు ఎవరైతే తన తల్లిదండ్రుల యొక్క హక్కులు నిర్వర్తించరో ఎవరైతే తన తల్లిదండ్రులని వృద్ధస్థితిలో బాధ పెడతారో కష్టపెడతారో వాళ్ళు నాశనం అయిపోవాలని చెప్పి ప్రవక్త శ్రీహశ్రం గారు శాపం వినిపించారు ఇది చాలా పెద్ద పాపం యహులోకంలో కూడా పరలోకంలో కూడా లేకలా దీనికి శిక్ష విధిస్తాడు